ఉద్యమాలు చేసినాం. ప్రైవేట్ స్కూల్లో, పాఠశాలలో పుస్తకాలు అమ్ముతుంటే అనేక సార్లు కంప్లైంట్ చేసినా కూడా DO గారు చూసి చూడనట్టు వ్యవహరిస్తా ఉన్నారు. మేము చేసిన పోరాట ఫలితంగా సార్ గారు జీవో నెంబర్ 1 ప్రకారం ఎవరైనా పాఠ్య పుస్తకాలు అమ్మితే చర్యలు తీసుకుంటా అని చెప్పేసి ఆంధ్రజ్యోతి పేపర్లో ప్రచురణ చేయడం జరిగింది. తెల్లారే మేము ఒక స్కూల్కి వెళ్ళి ఆ పాఠ్య పుస్తకాలను పట్టిస్తే, నాకు ఎలాంటి సంబంధం లేదయ్యా, అది just paper statement అని చెప్పేసి ఆ DO గారు అన్నారు. మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం, ప్రతి ఇయర్ స్కూల్లో self teaching day ఉంటుంది. అందులో ప్రతి ఒక్క విద్యార్థి టీచర్గా పాల్గొంటారు. అందులో ఒక DO కూడా ఒక విద్యార్థి పోస్ట్ చేస్తారు. ఆ పిల్లగానికి ఉన్నంత నాలెడ్జ్ ఈ DOకి లేదు. అది వాస్తవం. ఎందుకంటే ఈ జిల్లాలో ఆ విధంగా ఈ DO పనిచేస్తా ఉన్నారు. గతంలో కూడా మన్నెగూడెంలో అక్రమ డిప్యుటేషన్ ఇస్తున్నారని చెప్పేసి మేము ధర్నా చేస్తే కూడా ఫోన్ చేస్తే, నేను ఇక్కడ లేనయ్యా, నేను డోర్నకల్లో ఉన్నా అని చెప్తాడు. డోర్నకల్లో రాయా అంటే రానటువంటి పరిస్థితి. ఈ విధంగా DO విద్యార్థులపై కావచ్చు, ఉపాధ్యాయులపై కావచ్చు, ఈరోజు ఈ విధంగా ప్రవర్తిస్తా ఉన్నాడు. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి DOను తక్షణమే సస్పెండ్ చేయకపోతే భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో, మీ యొక్క ఆధ్వర్యంలో కూడా మా యొక్క పూర్తి సంపూర్ణ మద్దతు ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఇటువంటి DOలను తక్షణమే పంపించాలా. ఇటువంటి DO వల్ల విద్యాశాఖకు పూర్తిగా బ్యాడ్ నేమ్ వస్తుంది. ఈ విద్యా అధికారుల వల్లనే ఈరోజు ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విద్యాధికారుని తక్షణమే ప్రభుత్వం స్పందించి DOను సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి మీ యొక్క ధర్నాకు మేము ఖచ్చితంగా మద్దతు తెలియజేస్తాం. భవిష్యత్తులో కూడా సంపూర్ణంగా సహకరిస్తాం. కాబట్టి మీ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.